పేదల కోసం, బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం పాటుపడిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో తాను చేసినటువంటి కార్యక్రమాలు ప్రతి పేదవాడి గుండెని టచ్ చేసినటువంటి యాక్టివిటీస్.
Logos down.
అంటే ప్రభుత్వం రావడానికి మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కృషి ఎంత ఉందనేది ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు ఇందిరమ్మ రాజ్యం రావడానికి, మరి ఈ యొక్క వైఎస్ఆర్ పార్కు ఇక్కడ ఎస్టాబ్లిష్ కావడానికి రాజీవ్ గృహకల్ప పేరుతో ఎన్నో కార్యక్రమాలు చేసి మరి ప్రతి ఒక్క పేదవాడికి సొంత ఇంటి కలను నెరవేర్చినటువంటి మన గౌరవ దిక్సూచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి తన పుట్టినరోజు వేడుకలు ఈరోజు అంగరంగ వైభవంగా మన వైఎస్ఆర్ పార్క్లో జరుపుకుంటున్నందుకు మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఆ మహానేతను ఈరోజు స్మరిస్తూ పుట్టినరోజు వేడుకలు ఏర్పాటు చేసినందుకు గౌరవనీయులు మరి మన బోయపల్లి రాఘవేందర్ గారికి, అలాగే గౌరవ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, గౌరవ నాయకులందరికీ కూడా, గౌరవ మాజీ కార్పొరేటర్లు కానివ్వండి, అనుబంధ సంస్థల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల పక్షాన ఉండే పార్టీ. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు తను మరణం చెందినా కూడా ఈరోజు ప్రజలలో జీవించి ఉన్నాడు అంటే పేద ప్రజలకి ఎటువంటి లబ్ధి చేకూరింది, పేద ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిండు అనేది ప్రజలందరూ గమనించారు. అందుకే మళ్ళొకసారి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి అనే ఆశయాలని తన అడుగు జాడల్లో నడుస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఒక నాయకుడిని ఆచరణలో నడిపిస్తూ మరి ఎట్లాంటి కార్యక్రమాలు ఈరోజు రైతుల గురించి కానివ్వండి, మహిళల గురించి కానివ్వండి, పేదల గురించి కానివ్వండి, అణగారిన వర్గాల గురించి కానివ్వండి, అలాగే బీసీ రిజర్వేషన్స్ గురించి కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి చూపినటువంటి మార్గంలో నడుస్తూ మన రేవంత్ రెడ్డి అన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందేలా చూసినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటేనే కాంగ్రెస్. మరి ఆ మహానేతకి